రేపు ఆదివారం రోజున రెండు లవంగాలను ఈ ప్రదేశంలో పడేయండి. ఇలా పడేస్తే చాలు, ముప్పై నిమిషాల్లో అద్భుతం జరుగుతుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటేనండి, చక్కగా రెండు లవంగాలతో ఈ విధంగా చేసుకుని మీరు అంటే ఈ ప్రదేశంలో పడేసుకోవటం వల్ల చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యలు కావచ్చు, గొడవలు కావచ్చు, అలానే కాకుండా ఇంట్లో మనశ్శాంతి లేకపోవటం కావచ్చు, ఇంట్లో సుఖ సంతోషాలు లేకపోవటం కావచ్చు, ఇంటి పరంగా మీకు ఏ విధంగా కూడా కలిసి రాక మీరు ఇబ్బంది పడుతున్నా సరేనండి, ఆదివారం పూట ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ లవంగాల పరిహారం చేయండి. కేవలం రెండు లవంగాలు అయితే సరిపోతాయి ఈ పరిహారానికి. చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని ఒక విధి విధంగా ఆచరించుకోండి. ఎందుకంటే మనకు రేపు అమావాస్య ముందు రోజు ఆదివారం కాబట్టి చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మనకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. లవంగాల గురించి మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, లవంగాలకు అతీత శక్తి ఉంటుంది. లవంగాలతో చేసే పరిహారం ఏదైనా సరే దైవానుగ్రహాన్ని కూడా కలిగిస్తుందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఇలా రెండు లవంగాలతో ఈ పనిని చేసుకోండి. అసలు ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే కనుకనండి వీడియోలోకి వస్తే మన ఇంట్లో మనకేంటంటే కనుక మనశ్శాంతి అస్సలు ఉండదు కదండి. చాలా వరకు కూడా మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం. మా ఇంట్లో మనశ్శాంతి లేదండి, మా ఇంట్లో సుఖమే లేదు, ఎప్పుడు కూడా మా ఇంట్లో అంటే కష్టమే వస్తూ ఉంటుంది, బాధనే కలుగుతూ ఉంటుంది, ఇంటికి వస్తే చాలు మాకు భయం అవుతూ ఉంటుంది, బుగులు లేస్తూ ఉంటుంది. అలానే కాకుండా మా ఇంట్లో మాకేం జరుగుతుందో కూడా అర్థం కాక మేము అయోమయ పరిస్థితుల్లో పడిపోతూ ఉంటామండి. ఎందుకు మాకు ఇలా జరుగుతుందో కూడా తెలియదని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఆదివారం పూట చక్కగండి ఈ లవంగాల పరిహారం చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ లవంగాల పరిహారం ఏంటంటే కనుక ఇరవై నాలుగు గంటల్లోనే అద్భుతాలను సృష్టిస్తుందని చెప్పొచ్చు. అద్భుతాలను మీకు చూపిస్తుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీ ఇంట్లో మీ భార్యతో కూడా గొడవైనా, లేదంటే భార్య భర్త అంటే భార్య భర్తల మధ్య విపరీతంగా గొడవ జరుగుతూ ఉంటుంది కదా, ఆ గొడవకు కూడా ఏంటంటే కనుక పులి స్టాప్ పడటానికి లవంగాల పరిహారం అనేది అనుకూలిస్తుంది అనమాట. ఇలా దేని పరంగానైనా సరేనండి, ఇంట్లో ఇక ఈ సమస్య వస్తుంది, బాధ వస్తుంది, శత్రువుల పరంగా కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. అలానే కాకుండా మనం చెప్పుకున్నట్టు ఇంటి పరంగా ఏ ఇబ్బంది ఉన్నా సరే ఆ ఇబ్బంది నుంచి మీరు బయటపడటానికి, ఆ ఇబ్బంది నుంచి మీరు బయటికి రావడానికి చక్కగా ఉపయోగపడే పరిహారమే లవంగాల పరిహారం అనమాట. లవంగాలు ఏంటంటే కనుక దైవానికి అంకితం చేయబడతాయి, ప్రకృతి నుంచి లభిస్తాయి కాబట్టి వీటికి శక్తి అనేది అధికంగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే లవంగాల అందరికీ అందుబాటులో ఉంటాయి, అందరికీ దొరుకుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే చిన్న పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. కావున ఏంటంటే కనుక ఇలా చక్కగా రెండు లవంగాలతో ఈ పనిని చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి ఆదివారం రోజు చేసే పరిహారాలకు కూడా శక్తి అధికంగానే ఉంటుందని చెప్పొచ్చు. ఆదివారాన్ని ఏంటంటే కనుక చాలా శక్తివంతమైన రోజుగా కూడా పరిగణిస్తారు. ఆదివారం ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత మనం ఏంటంటే కనుక ఒక చెంబడి నీటిని తీసుకుని సూర్యభగవానుడికి సమర్పించి ఓం సూర్యాయ నమః, లేదంటే ఓం ఆదిత్యాయ నమః, లేదంటే ఓం భాస్కరాయ నమః అనుకుంటే మానవ జీవితంలో ధన సమస్య తీరిపోయి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సూర్యుడు కనిపించే ప్రత్యేక అంటే దైవం కాబట్టి తప్పనిసరిగా అండి మనం ప్రతిరోజు సూర్య నమస్కారం చేయకపోయినా, ప్రతిరోజు కూడా సూర్యుడిని అంటే మన మనసులో మనం తలుచుకోకపోయినా కనీసం ఆదివారమైనా సరే సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనకు వర్షాలు పడుతున్నాయి కాబట్టి సూర్యుడు కనిపించకపోవచ్చు, కానీ కనిపించినప్పుడు మాత్రం ఖచ్చితంగా సూర్య నమస్కారం చేస్తే చాలా చాలా మంచిది. కనిపించినా కనిపించకపోయినా సూర్యుడిని మనసులో తలుచుకొని నమస్కారం చెప్పేసుకుంటే మాత్రం బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రండి, ఆదివారం అని చాలా మంది ఏం చేస్తారంటే కనుక చెత్తని తీసి బయటపడేయటం, ఇంటిని సర్దుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కానీ ఒకప్పుడు ఏంటంటే కనుక ఆదివారము నాన్ వెజ్ని కూడా తినకుండా చక్కగా ఏంటంటే కనుక రండి సూర్యభగవాను పూజించేవారు. ఇప్పుడు ఆదివారం సెలవు దినం కాబట్టి మనం ఏంటంటే కొన్ని రకాల విధి విధానాలను ఆచరిస్తూ ఉంటాం. కానీ ఆదివారం ఎప్పుడు కూడా ఇంట్లో నుంచి చెత్తని తీసి బయటపడేయటం, అలానే కాకుండా ఇంటిని శుభ్రం చేసుకోవటం ఇలాంటివి చెయ్యకూడదు. అంటే ఇంటిని మాపు వేసుకోవటం ఇవన్నీ చెయ్యొచ్చు, కానీ ఇంట్లో ఉన్న చెత్త కావచ్చు, ధూళి కావచ్చు, దుమ్ము కావచ్చు తీసేసి బయట పడేయకూడదు అనమాట. అలా పడేస్తే మనకి ఏంటంటే చాలా ఇబ్బందులు కలుగుతాయి. మిగతా రోజుల్లో మనం చేసినా పర్వాలేదు, కానీ ఆదివారం, శుక్రవారం, గురువారం తిథుల్లో మనం ఇలాంటి పనులు చేయకూడదని మనకు పండితులు చెబుతున్నారు. ఇలాంటి విధి విధానాలను ఖచ్చితంగా ఆచరించుకుంటూ చక్కగా ఇప్పుడు చెప్పే లవంగాల పరిహారం చేసుకుంటే మాత్రం మీ ఇల్లు అంటే చాలా మీకు అనుకూలిస్తుంది, చాలా శక్తివంతమైన ఫలితాలను కూడా ఇస్తుంది అనమాట. మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదండి. రెండు లవంగాలను తీసుకుని ముందుగా ఏంటంటే ఒక తెల్లని కాగితాన్ని తీసుకోండి, వైట్ పేపర్ అండి. దానిపైన గీతలు రాతలు లేకుండా ఒక కాగితం తీసేసుకుంటే సరిపోతుంది. అలా తీసుకున్న తర్వాత ఏంటంటే రెండు లవంగాలను తీసుకోండి, కానీ ఆ లవంగాలకు ఖచ్చితంగా పువ్వు ఉండేలాగా చూసుకోండి. పువ్వుండే లవంగాలను తీసేసుకుని ఆ తర్వాత ఆ పేపర్లో పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత దానిపై నుంచి మీరు ఏంటంటే కనుక కొంచెం అంతా కర్పూరం పొడి కానీ లేదంటే ఒక రెండు కర్పూర బిళ్ళల్ని కానీ పెట్టుకోండి. ఇలా పెట్టేసుకొని మీరు ఏంటంటేనండి సంకల్పం చెప్పుకోండి. అందులో చిటికెడంత కుంకుమ పసుపుని పోసుకోండి. ఇలా పోయటం వల్ల ఏంటంటే కనుక ఆ లవంగాలు ఇవన్నీ కూడా వస్తువులు మనం పెట్టాం కదా, ఇవి అతీత శక్తివంతంగా మారుతాయి. అలా మారిన అంటే ఈ పరిహారం మనకు తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఇలా మనం చేతిలో పట్టుకుని ఒకసారి ఇల్లంతా కూడా తిరిగేసి ఆ తర్వాత ఏంటంటే కనుక మీ ఇంట్లో అండి ఎవరికి చెప్పకుండా ఎవరు లేని ప్రదేశం అంటే ఎక్కువగా ఇంకా దాన్ని ఎవరు కూడా ముట్టరండి, తీయరండి అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి ప్రదేశంలో ఏంటంటే ఇరుకు ప్రదేశం ఉంటుంది కదా, అలాంటి ప్రదేశంలో ఇది పెట్టి ఉంచుకోండి. ఇలా ఉంచేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుక మరుసటి రోజు అంటే మనకు అమావాస్య ఉంటుంది కదండి, ఆ రోజు ఉదయాన్నే చక్కగా తొందరగా మీరు లేస్తే తొందరగా దాన్ని తీసుకెళ్ళి ఒక చెట్టు మొదట్లో కానీ లేదంటే ఒక పారే నీళ్లు కానీ లేదంటే కాలువలు ఉంటాయి కదా, అక్కడ కూడా మనం పడేసుకోవచ్చు. అలా పడేయటం వల్ల కూడా ఏంటంటే కనుక ఇంట్లో మనశ్శాంతి లేక బాధపడే వారికి మనశ్శాంతి కలగటం, ఇల్లు అనుకూలించటం, గొడవలు తగ్గిపోవటం, చక్కగా అంటే ఉండటం, అలానే కాకుండా భయము, ఆందోళన, దిగులు ఇవన్నీ కూడా వెళ్ళిపోవటం, ఇవన్నీ కూడా ఏంటంటే కేవలం ఒక రాత్రిలోనే మీరు చూడగలుగుతారు. అంటే ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఫలితం వచ్చేస్తుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఆదివారం పూట తప్పనిసరిగా ఆచరించండి. చాలా చిన్న పరిహారం అండి, కానీ చాలా పెద్ద పెద్ద సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తుంది అనమాట. ఇంటి పరంగా మాత్రం the best పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రండి ఇంకొక పరిహారం. ఈ పరిహారం కూడా ఏంటంటే మానవునికి ఉండే అశాంతిని తొలగించటానికి. అంటే మాకైతే అసలు కూడా సుఖ సంతోషాలు లేవండి, మా ఇంట్లో అందరూ బాగుంటారు కానీ మేమే బాగుండమండి, మాకు ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య వస్తూనే ఉంటుంది. నేనే ఇంట్లో సంపాదించేవాడిని, నేనే సంపాదిస్తూ ఉంటాను, ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు. మన ఇంట్లో ఏంటంటే కనుక మన అమ్మలకు కావచ్చు నాన్నలకు కావచ్చు అండి, కొంతమందిని మనం గమనిస్తాం, మన పిల్లలకు కూడా ఇలా జరుగుతూ ఉంటుంది కదా. బాగా సంపాదించే వారికి ఏంటంటే అనుకోకుండా అండి ఏదో ఒక ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది కదా, దాని నుంచి బయటపడటానికి ఈ లవంగాల పరిహారం ఉపయోగపడుతుంది. ముందేమో ఇంటి పరంగా గొడవల్ని తగ్గించుకోవడానికి ఉపయోగపడే పరిహారం, ఇంట్లో అంటే సుఖ సంతోషాలు కలిగి ఇల్లు మనకు అనుకూలించడానికి ఉపయోగపడే పరిహారం. ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఏంటంటే కనుకనండి, ఇంట్లో అంటే మనకు అంటే సంపాదించే వారికి అధికంగా దిష్టి తాకి ఇబ్బందులు అంటే క్రియేట్ అవుతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్లకు ఉపయోగపడే పరిహారం ఇప్పుడు మనం చెప్పుకుందామండి. ఈ పరిహారం ద్వారా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఎంతలా మీకు ఫలితం వస్తుందంటే కనుక మీరైతే ఆశ్చర్యపోతారు, ఒక్కసారికి మీరైతే అద్భుతాన్ని చూడగలుగుతారని చెప్పొచ్చు. అంత చక్కగా సిద్ధించే పరిహారం కాబట్టి దీన్ని పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. ఆదివారం పూట రాత్రి పడుకునేటప్పుడు చేసుకుంటే మాత్రం వెంటనే ఫలితం వస్తుందన్నమాట. దీనికంటూ మనం పెద్దగా ఖర్చు పెట్టాలి, ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. చాలా చిన్న పరిహారం కానీ మనకైతే ఇబ్బంది ఉండదన్నమాట. చాలా చాలా అద్భుత ఫలితాలను ఇచ్చే పరిహారం అని చెప్పొచ్చు. ఇలా మనకేంటంటేనండి, మనం చూస్తూ ఉంటాం కదా, ఇప్పుడు మనం బాగా సంపాదించుకున్నాం అనుకోండి, బాగానే సంపాదిస్తూ ఉంటాం, కానీ నలుగురి కళ్ళల్లో పడ్డప్పుడు, నలుగురి కళ్ళు మన మీద పడ్డప్పుడు, అలానే కాకుండా ఏంటంటే కనుక మనం సంపాదిస్తున్నామని మనం గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం కదండి. కొంతమంది చెప్పుకుంటూ ఉంటారు, మేమంత సంపాదిస్తాం ఇంత సంపాదిస్తాం. చెప్పుకోకూడదండి. సంపాదిస్తే మీది మీరే సంపాదించుకుంటారు కదా, మనది మన దగ్గరే ఉంటుంది, మనది ఎవరైనా తీసుకుంటారా? కానీ ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు, వారి మనసులో ఎలా దిష్టి పెడతారంటే కనుక ఇంత సంపాదిస్తున్నారు, ఇంతలా ఉంటున్నారు, ఇంత చేస్తున్నారు అనేసి ఏంటంటే దిష్టి పెట్టి మన జీవితాన్ని మొత్తం కూడా అండి కిందికి మీదికి చేసేస్తారు. అంటే వాళ్ళ యొక్క సంపాదన అంటే మనం సంపాదించుకున్న లోపల లోపల కుళ్ళుకోవటము, కుతంత్రాలు జరపటము, వారు పోయి ఇంకా నలుగురికి చెప్పుకోవడము, ఆ నలుగురి కళ్ళు మన మీద పడటం, మనకంతా కూడా ఇబ్బంది క్రియేట్ అవ్వటం అవ్వటము, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం అన్నమాట. అలా ఉన్నప్పుడు ఏంటంటే ఇంకా మనకు ఓ అమ్మ చెప్పనే అక్కర్లేదు, మనకి ఎన్నో రకాల సమస్యలు వస్తూనే ఉంటాయి. ఆరోగ్యం బాగాలేకపోవటం, అనారోగ్య సమస్యలు రావటం, దిగులుగా ఉండటం, ఇబ్బందిలో పడిపోవటం, డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, ఇలా చెప్పుకుంటూ పోతే మాత్రం ప్రత్యేకించండి చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయన్నమాట. అందుకే మనం సంపాదించేవారు ఎప్పుడైనా సరేనండి, మన పెద్దవారు మనకు చెప్తూ ఉంటారు, అప్పుడప్పుడు దిష్టి తీసుకుంటూ ఉండాలి, అప్పుడప్పుడు ఏంటంటే కనుక చిన్న చిన్న పరిహారాలను చేసుకుంటూ ఉండాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనం దేని బారిన పడకుండా మన పని మనం చేసుకుంటూ మనం హ్యాపీగా ఉండొచ్చు అనమాట. కాబట్టి ఏంటంటేనండి, మీకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు ముందుకు వెళ్ళాలనుకున్నా, మీకు మంచి ఫలితాలు రావాలన్నా, అలానే మీకు ఉండే ఇప్పుడు ప్రజెంట్ ఉండే ఇబ్బందులను మీరు తొలగించుకోవాలన్నా, అలానే మీ సంపాదన బాగా పెరగాలన్నా, మీకు ఎలాంటి అంటే సమస్య రాకుండా ఉండాలన్నా, సమస్య క్రియేట్ కాకుండా ఉండాలన్నా సరేనండి, ఇప్పుడు ఈ పరిహారం చేసుకోండి. ఏం చేయండి అంటే కనుకనండి, ఒక గాజు గ్లాస్ని తీసుకోండి, అందులో నీళ్లను పోయండి, కానీ నిండుగా పోయకండి. అలా పోసేసిన తర్వాత అందులో రెండు లవంగాలను చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. మా సమస్యలన్నీ కూడా తీరిపోవాలి, మాకుండే దిశ దోషాలన్నీ కూడా పోవాలనేసి మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఈ రెండు లవంగాలను ఏంటంటే కనుక ఆ నీళ్ళలో పోసుకోండి, అంటే వేసేయండి. నీళ్లు మరీ ఏంటంటే కనుక కింద పడేలాగా తీసుకోకండి, కొంచెం తక్కువగా తీసుకోండి, సరిపోతుంది. ఇలా తీసేసుకునే లవంగాలను ఏంటంటే కనుక ఈ రెండు లవంగాలు అవి పువ్వు ఉండాలండి, పువ్వు ఉంటేనే అవి పనికి వస్తాయి, అలానే కాకుండా అవి ఫలితాలను ఇస్తాయి అనమాట.
ఇలా మనం ఏంటంటే గ్లాసు నీటిలో పోసుకొని ఆ తర్వాత అది తల చుట్టూదా పదకొండు సార్లు తొమ్మిది సార్లు మన ఇష్టాన్ని బట్టి పదకొండు లేదా తొమ్మిది తిప్పుకోండి. కానీ తిప్పేటప్పుడు ఆ నీళ్లు కొంచెం మీద పడ్డా కానీ మీ పరిహారం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అందుకే నీళ్ళని తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోండి, జాగ్రత్తగా తీసుకోండి. అలా తీసేసుకున్న ఈ నీళ్ళల్లో ఏంటంటే కనుక లవంగాలను వేసి తొమ్మిది లేదా పదకొండు సార్లు తల చుట్టూదా తిప్పేసి ఆ తర్వాత ఆ నీటిని బయట పడబోసుకోండి. కానీ ఇంట్లో మాత్రం పోయకండి, ఇంట్లో పోస్తే మాత్రం ఫలితాలు అయితే రావు. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక ఒకటికి రెండు వారాలు చేసుకోండి. ఒక వారానికి మీకు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే రాదు. ఒకటికి రెండు వారాలు మూడు వారాలు చేసుకుంటే తప్పకుండా ఫలితం అయితే మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఆదివారం పూట చేసే లవంగాల పరిహారం అయితే తప్పనిసరిగా ఇరవై నాలుగు గంటల్లోనే అదృష్టాన్ని అంటే తెచ్చి పెడుతుంది. మనకుండే సమస్యతో పాటు ఇబ్బందిని కూడా తొలగిస్తుంది అనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆదివారం పూట చాలా మంది కూడా ఏంటంటే పరిహారాలను ఆచరిస్తూ ఉంటారు, విధి విధానాలను కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి వారికి మంచి ఫలితాలు వస్తాయన్నమాట. వారి జీవితాలు కూడా బాగుంటాయి. కొంతమందిని మనం చూస్తాం కదండి, అనుకుంటూ ఉంటాం మనసులో వీళ్ళకి ఏం కష్టం రాదేమో, ఏం బాధ ఉండదేమో అని. ఎందుకంటే వాడు పరిహారాలు చేసుకుంటారు కాబట్టి వారు అంత బాగుంటారు. మనం ఏం చెయ్యం కాబట్టి మనం ఇలా ఉంటాం. ఎప్పుడు ఏదో ఒక సమస్యతో, ఎప్పుడు ఏదో ఒక బాధ, ఇబ్బంది, ఏదో ఒక అనారోగ్య సమస్య ఇలా వస్తూ ఉంటాయన్నమాట. అందుకే ఇవన్నీ కూడా అండి మన సొంతంగా చెప్పే పరిహారాలు అయితే ఏవి కావండి, అన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడ్డవి. అన్నీ కూడా ఏంటంటే కనుక పెద్దవారు చేసి వారి అనుభవాలతో ఋషులు చేసుకొని మునులు చేసుకొని ఫలితాలను పొందినవన్నమాట. అందరూ కూడా ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని బయటపడ్డవారే. కానీ అప్పట్లో అంటే పెద్దగా సమస్యలు రాకపోయేవి కాబట్టి చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం లభించేది. ఇప్పుడు కూడా మనం చేసుకోవటం వల్ల వాటి వల్ల మనకు ఫలితాలు వచ్చి మన జీవితాలు మారిపోయి మనకంతా కూడా మంచి జరుగుతుందండి.